Hai Friends, ఇది chittoor Android Boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ప్రతి ఒక్కరూ ఆండ్రాయిడ్ మొబైల్ అనేది యూస్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఆ ఆండ్రాయిడ్ మొబైల్లో చాలా అప్లికేషన్స్ని ఇన్స్టాల్ చేసి ఉంటారు. కానీ ఫ్రెండ్స్, ప్రతి అప్లికేషన్ అనేది అవసరానికి మించిన permissions అడుగుతూ ఉంటుంది. సో మనం ఆ permissions అనేది ఇచ్చేస్తూ ఉంటాం. కానీ కొన్ని సందర్భాలలో మనం ఇచ్చేటువంటి permissions వల్లే మన data, మన మొబైల్ అనేది hack అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. సో అలాంటి అప్లికేషన్లకు పర్మిషన్లు అనేది మనం ఏ విధంగా కంట్రోల్ చేయాలన్నది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్కి ఒక పిక్ అనేది మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇది ఒక గేమ్. ఈ గేమ్ అనేది ఏ ఏ permission అడిగిందో మీరు గమనించండి. ఈ అప్లికేషన్కి ఇన్ని permission మనం ఇవ్వాలా, అవసరమా? మీరే ఆలోచించండి ఫ్రెండ్స్. ఇక్కడ ప్లే స్టోర్ని ఓపెన్ చేస్తాను. ప్లే స్టోర్ని ఓపెన్ చేసిన తర్వాత ఫ్లాష్ లైట్ అనే ఒక అప్లికేషన్. ఈ ఫ్లాష్ లైట్ అనే అప్లికేషన్ ఏ ఏ permission అడుగుతుందో చూద్దాం. సో permission డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, కెమెరా, లొకేషన్, ఫోన్, స్టోరేజ్, ఇంకా అదర్స్లో ఇంటర్నెట్ ఇంకా వైఫైని కూడా యాక్సెస్ చేసే permission అనేది ఈ ఫ్లాష్ లైట్ అడుగుతుంది. కానీ ఈ ఫ్లాష్ లైట్కి కావాల్సిన permission ఏంటి? కెమెరా. అది కూడా ఓన్లీ ఫ్లాష్ లైట్ వెలగడానికి మాత్రమే కావాలి. ఇంకా ఫొటోస్, వీడియోస్ అయితే అవసరం లేదు. కానీ ఇక్కడ మీరు గమనించండి, టేక్ pictures అండ్ వీడియోస్, ఇంకా లొకేషన్, ఫోన్, స్టోరేజ్, ఇంకా చాలా పర్మిషన్సే ఈ అప్లికేషన్ అడుగుతుంది. సో ఇలాంటి permission అనేది చాలా అప్లికేషన్స్ అడుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఆ అప్లికేషన్కి permission ఖచ్చితంగా సచ్చినట్లు ఇవ్వాల్సిందే. ఒకవేళ మనం permission ఇవ్వకుండా అప్లికేషన్ని ఇన్స్టాల్ అయితే చేయలేము. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలామందికి ఉంటుంది. సో ఇలాంటి అప్లికేషన్స్ కొన్ని రూపాలు మార్చి మాల్వేర్స్ని తీసుకొచ్చి మీ మొబైల్స్లో ఇన్స్టాల్ చేస్తూ ఉంటాయి. సో అలాంటప్పుడు మీ మొబైల్ అనేది మాల్వేర్స్తో నిండిపోతుంది, ఇంకా మీ data అనేది hack అవుతుంది. సో మీరు మీ అప్లికేషన్ల పర్మిషన్లను మీరే ఏ విధంగా కంట్రోల్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. సో దీనికోసం ముందు మీరు సెట్టింగ్స్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. చేశాను. సెట్టింగ్స్ని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ యాప్స్ అనే ఆప్షన్ ఎక్కడుందనేసి మీరు చూడాల్సి ఉంటుంది. కొన్ని మొబైల్స్లో యాప్స్ మేనేజర్ అని ఉండొచ్చు, కొన్ని మొబైల్స్లో యాప్స్ అని ఉండొచ్చు, రకరకాలుగా ఉండొచ్చు. నా మొబైల్స్లో యాప్స్ అని ఉంది. సో నేను యాప్స్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు మీ ఆండ్రాయిడ్ మొబైల్లో ఇన్స్టాల్ అయినటువంటి అన్ని అప్లికేషన్స్ మీకు ఇక్కడ కనబడతాయి ఫ్రెండ్స్. ఇంక్లూడింగ్ హ్యాకింగ్ అప్లికేషన్లతో సైతం మీకు అన్ని అప్లికేషన్లు ఇక్కడే కనబడతాయి. చూడండి, నా మొబైల్లో అప్లికేషన్స్ అనేవి లోడ్ అవుతున్నాయి. లోడ్ అయిన తర్వాత ఇక్కడ మీకు ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి, అమెజాన్ షాపింగ్ అనేసి ఒక అప్లికేషన్ ఉంది. ఈ అప్లికేషన్ పైన నేను క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మూడో ఆప్షన్ permission. ఈ permission పైన క్లిక్ చేసినట్లయితే ఈ అమెజాన్ అప్లికేషన్కి contact permission, location, phone, S M S, storage అని చెప్పి చాలా పర్మిషన్సే ఈ అప్లికేషన్ అడుగుతుంది. ఒకవేళ మనం permission ఇవ్వకుండా ఈ అప్లికేషన్ అయితే ఇన్స్టాల్ చేయలేము. సో మీరు ఈ సెట్టింగ్స్ అప్లికేషన్ మేనేజర్ని ఓపెన్ చేసి ఆ యాప్ని ఓపెన్ చేసి ఇక్కడ చూడండి, ఈ అప్లికేషన్కి నేను కాంటాక్ట్ పర్మిషన్ని తీసేస్తున్నాను, లొకేషన్ పర్మిషన్ని తీసేస్తున్నాను, అదేవిధంగా ఫోన్ని తీసేస్తున్నాను, ఇంకా స్టోరేజ్ని కూడా తీసేస్తున్నాను. ఈ అప్లికేషన్కి నేను ఒక ఎస్ఎంఎస్ permission మాత్రమే సెట్ చేస్తాను. ఎందుకంటే నేను ఏదైనా ఒక ప్రోడక్ట్ని బుక్ చేసిన తర్వాత క్రెడిట్ కార్డో డెబిట్ కార్డో లేదంటే ఏటీఎం కార్డో ఇస్తాం కదా, ఆ ఏటీఎం కార్డ్ ఇచ్చిన తర్వాత నాకు ఒక ఓటీపీ అనేది పంపించడం జరుగుతుంది. సో ఆ ఓటీపీ అనేది ఎస్ఎంఎస్ రూపంలో వస్తుంది కాబట్టి నేను ఇక్కడ ఈ అప్లికేషన్కి ఈ permission అంటే స్టోరేజ్ పర్మిషన్ని కూడా తీసేశాను, ఎస్ఎంఎస్ పర్మిషన్ని మాత్రమే ఇచ్చాను. ఓకేనా? ఆ తర్వాత మీరు ఇలాంటి permissions అనేవి కంట్రోల్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. ఇలాంటి అప్లికేషన్ని చూస్తూ ఉండాలి. మీకు ఏదైనా అప్లికేషన్ డౌట్ వచ్చిందంటే ఆ అప్లికేషన్కి permission అనేది మీ కంట్రోల్, అంటే మీరు ఏది ఇవ్వాలనుకుంటున్నారో ఆ అప్లికేషన్కి ఏ permission అవసరమో ఆ permission మాత్రమే ఇవ్వండి. చూడండి, నేను ఫేస్బుక్ని ఒకసారి ఓపెన్ చేస్తాను. ఫేస్బుక్ని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, calendar, contacts, location, microphone, phone, S M S ఇలాంటి పర్మిషన్లను డిజేబుల్ చేయడం జరిగింది. ఓన్లీ కెమెరా ఇంకా స్టోరేజ్. కెమెరాకి ఎందుకంటే చూడండి, నేను ఫోటో ఏదైనా క్యాప్చర్ చేసి ఫేస్బుక్లో పోస్ట్ చేయాలంటే కెమెరా యాక్సెస్ అనేది ఇచ్చాను. అదేవిధంగా నా ఆండ్రాయిడ్ మొబైల్ గ్యాలరీలో ఉన్నటువంటి ఏదైనా ఇమేజ్ వీడియోలను ఈ ఫేస్బుక్లో పోస్ట్ చేయాలనుకుంటే స్టోరేజ్ ఆప్షన్కి permission అనేది ఇచ్చాను. ఫ్రెండ్స్, ఈ విధంగా చాలా హ్యాకింగ్ యాప్స్ కూడా ఉంటాయి. మీకు డౌట్ వచ్చినట్లయితే మాత్రం ఆ అప్లికేషన్స్కి permissions అన్నీ మీరు డిజేబుల్ చేసేయండి. ఓకేనా? ఇంతకుముందు వీడియోలో చెప్పాను ఫ్రెండ్స్, రోడ్ సైడ్ ఎవరైనా కూరగాయలు అమ్ముతూ ఉంటే మీరు కూరగాయలు కొనాలనుకుంటే ఆ కూరగాయలకి కొనడానికి ఏం కావాలి? డబ్బు కావాలి. డబ్బు మాత్రమే ఇవ్వండి. అదేవిధంగా Aadhaar card, PAN card, bank details అన్నీ అడిగితే మీరు ఇవ్వరు. అదేవిధంగా ఇలాంటి అప్లికేషన్స్ కూడా మీరు ఏ permission కావాలో ఆ permission మాత్రమే మీరు ఇచ్చి కంట్రోల్లో పెట్టుకోండి అప్లికేషన్లను. ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ చిన్న ట్రిక్ ద్వారా మీ ఆండ్రాయిడ్ మొబైల్ hack అవ్వకుండా మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ చిన్న ఇన్ఫర్మేషన్ నచ్చిందనేసి అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks tutorials తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. అదేవిధంగా నాతో పాటు మీరు అందరూ అనండి, జై హింద్.